ఈరోజు బిక్కవోలు మండలం తొస్సిపూడి గ్రామంలో పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ ఈ గ్రామంలో 40 సంవత్సరాల క్రితం పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చారని, మరలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరుగుతుందని, ఈ రోజున 134 మంది పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతుందని, ఇంకా కొంతమంది అర్హులు ఉన్నారని, వారికి కూడా త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు.
దాంతో ఇక్కడ ఏంటంటే అమ్మేవాళ్ళు లేక పట్టాలు సంవత్సరాల నుంచి పట్టాల గురించి ఎదురు చూస్తున్నారు. బహుశా ఆ రోజుల్లో జగ్గిరెడ్డి గారి ద్వారా ఏంటంటే ఎన్ని పట్టాలు ఇచ్చారు ఇప్పుడు? అంటే 46 పట్టాలు సుమారు 40 ఏళ్ల క్రితం ఇచ్చారు. అప్పటి నుంచి ఎవరికి కూడా పట్టాలు ఇవ్వలేదు. ఈ రోజున మీ గ్రామంలో సుమారు 134 మంది ప్రజలకు మరి పేదలకు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అర్హులు కొంతమంది ఉన్నారు, కానీ స్థలం లేక వాళ్ళకి తర్వాత స్థలం సేకరించిన తర్వాత ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. కానీ మన సత్యబాబు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు చేయనివ్వడానికి ముందుకు వచ్చారు. అది కూడా ఆ గ్రామం వాళ్ళకి సరిపోదు. కొంతమందికి ఇక్కడ ఇచ్చి కొంతమందికి మళ్ళీ కాపురం కూడా ఇవ్వాల్సి వస్తుంది అక్కడ. మరి ఈ ఇళ్ల స్థలాల గురించి ఇంకా ఇక్కడెక్కడ ఎప్పుడైతే లేదో బలదుర్పురాన్ని సుమారు 750 మంది వరకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం, అక్కడ 350 వరకు కూడా ఇళ్లు నిర్మించుకోవడం ప్రారంభించి కొన్ని గృహప్రవేశాలని, కొన్ని ఆల్రెడీ ఫౌండేషన్ స్టేజ్లో ఉన్నాయి, వివిధ దశల్లో నిర్మాణాలు ఉన్నాయి. ఇక అక్కడ కూడా స్థలం లేకపోతే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే అక్కడ కొంత భూమి మళ్ళీ గవర్నమెంట్ ఉంటే అది కేటాయించమని చెప్పగా వారు మనకి కేటాయించడం జరిగింది. అందుగురించే అక్కడ ఈ రోజున అంటే వాళ్ళకి ఇచ్చిన లేఅవుట్ని బట్టి చేర్చి ఇక్కడ మరి మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ బలదుర్పురాన్ని ఈ రోజున మనకి ఇక్కడ ఎక్కడా లేని డిమాండ్, బలదుర్పురాన్ని ఇళ్ల స్థలాలకి చాలా డిమాండ్ వచ్చింది. కారణం ఏంటంటే అక్కడ గ్రాసిమ్ ఫ్యాక్టరీ రావడంతో ఇళ్ల స్థలాలకి చాలా డిమాండ్ వచ్చింది. అక్కడ ఇళ్ల స్థలాలు గవర్నమెంట్ ఇచ్చిన ఇళ్ల స్థలాలు కిమ్మత్తు ఒక్కొక్కటి ఈ రోజున సెంటున్నర కలిపి 5 లక్షల వరకు కూడా కిమ్మత్తు ఉంది. ఈ రోజున మరి ఎవరైతే పట్టాదారులు ఉన్నారో వాళ్ళ అనఫీషియల్ గా అమ్మేసుకున్న, అంటే వాళ్ళ పేరు మారదు, అయినా అనఫీషియల్ గా అమ్ముకున్నా కూడా 2.5 లక్షలకు వాళ్ళు అమ్ముకుంటున్నారు అక్కడ. అంటే అంత వాల్యూ.
అసలు పట్టా కానీ ఉండుంటే అది 5 లక్షల వరకు ఉంది. అన్అఫీషియల్గా అమ్మేసుకుంటున్న వాళ్ళకి మాత్రం కొంతమంది అంటే కట్టుకోలేక అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా 2.5 లక్షలకి అమ్మడం జరిగింది. ఇక మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతే ఇళ్ల స్థలాలు ఇచ్చారో ఈ ఇళ్ల స్థలాలు కూడా తర్వాత రిజిస్ట్రేషన్ చేయించి 10 సంవత్సరాల తర్వాత అవసరం అయితే అయినా ఆర్థిక ఇబ్బందులు వచ్చి ఎవరన్నా అమ్ముకుందామన్నా కూడా అమ్ముకునే విధంగా ఆయన మరి అవకాశం కల్పించారు. అంటే ఇవి రిజిస్ట్రేషన్ మళ్ళీ మనకి ఉచితంగానే అవుతుంది మన సచివాలయాల్లోనూ. 10 సంవత్సరాల తర్వాత మార్చుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఈ ఏదైతే మరి ఇళ్ల స్థలాలు కాలనీలు ఇచ్చారో ఆ కాలనీలు మనం అఫీషియల్గా అమ్ముకుంటానికి రిజిస్ట్రేషన్ హక్కు ఎప్పుడు కూడా లేదు, ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇప్పుడు ఇచ్చిన ఇళ్ల స్థలాలు అన్నింటికీ కూడా అవకాశం ఇచ్చారు. ముఖ్యంగా మరి అక్కడ ఈ 134 మందికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం. దాన్ని చేర్చి అక్కడ లేఅవుట్ ఉంది. ఇది ఇంకా కొంచెం గ్రావెల్ ఇంకా ఉంది, ఒక 3-4 అడుగులు తీసేయాలి. కానీ ఆటోమేటిక్గా అక్కడ ఇళ్ల స్థలాలు పట్టుకుపోతారు. అక్కడ మొత్తం లెవెల్ అయిపోతుంది. లెవెల్ అయిన తర్వాత మీరందరూ కూడా అక్కడ ఒకసారి చూడండి, అక్కడ ఇళ్ల నిర్మాణం ఏ రకంగా జరుగుతుందా అన్నది మీ బంధువులు ఎవరన్నా ఉండుంటే మీకు తెలుస్తుంది. ఏమైనా గృహప్రవేశాలకు వెళ్ళినా లేదంటే మీ బంధువులు బలపురంలో ఉన్న వాళ్ళు కూడా తెలుస్తుంది. వివిధ దశల్లో నిర్మాణంలో ఉంది. మరి మీరందరూ కూడా మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి చాలా రోజుల నుంచి చెప్పడం జరిగింది, ఏదో రకంగా ఇళ్ల స్థలాలు కావాలంటే మరి ఎంత ట్రై చేసినా కూడా ఇక్కడ అమ్మేవాళ్ళు లేరు. ఒకవేళ ఇళ్ల స్థలాలకి కావాలంటే ఎవరైనా అమ్మినా కూడా కనీసం పొంతకో రోడ్డుకో చేర్చున్న పొలం మనకు ఉపయోగం, కానీ ఎక్కడో మధ్యలో ఉన్న చేను అయితే ఇళ్ల స్థలాలకు పనికిరాదు. అందు గురించి అంటే రోడ్డు పక్కన ఉన్న స్థలాలకు కూడా ఎవరు అమ్మక చాలా ఇబ్బంది అయింది. ఏదేమైనా మరి ఆ దేవుడి దయతోటి అక్కడ మరి బలదపురం కాలనీని చేర్చి మనకి ఇళ్ల స్థలం లభించింది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోండి. అన్నింటికంటే కూడా ముఖ్యం ఏంటంటే మరి గతంలోనే కూడా చెప్పాను మీ అందరికీ కూడాను, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా ఏ రకంగా అమలైనవి అన్నది మీ అందరికీ కూడా తెలుసు. గతంలో ఎప్పుడూ లేని విధంగా రెడ్లలో లేని వాళ్ళకి ఈబీసీ నేస్తం, అదేవిధంగా బీసీ ఎస్సీలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో మైనార్టీలు వాళ్ళకి సంవత్సరానికి 18,750, కాపులకు కాపు నేస్తం. మరి చదువుకునే పిల్లలకు కూడా మరి అమ్మఒడి పెన్షన్ కూడా గతంలో 65 సంవత్సరాలు నిండితే కానీ వచ్చేది కాదు. ఈ రోజున 60 సంవత్సరాలు నిండబోతులోకి పెన్షన్. మరి ఇన్ని రకాలుగా గతంలో ఎప్పుడూ లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మరి జగన్ గారు వచ్చిన తర్వాతే పేద ప్రజలకు ఇస్తున్నారు. వీటన్నింటికి తోడు మరి ఈ రోజున మీ గ్రామంలోనే చూడండి, మరి జగన్ గారు వచ్చిన తర్వాత సచివాలయం ఉండి, రైతు భరోసా ఉండి, వెల్నెస్ సెంటర్ అవనివ్వండి, అంటే ఇక్కడ వైద్యం చేయించుకుంటానికి కూడా బీపీ, షుగరు ఇటువంటి జ్వరాలు అయ్యి ఉన్నాయంటే ఉచితంగా పరీక్షలు చేయడమే కాకుండా సుమారు 105 రకాల మందులు కూడా ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని జగన్ గారు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారికి మీ మద్దతు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీ ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉండాలని, అదేవిధంగా విఆర్ఓ మేడం.